హాయ్ అండి, చూడండి ఇవి భీము వడియాలు. భీము వడియాలు అంటాంలా, అలాంటివి చక్కిలాలు చేసాము, మురకలు. చూడండి ఎలా ఉన్నాయో చెప్పండి. చూస్తున్నారా? చూడండి వేస్తాను. చూడండి, చూసారా? చూడండి ఎలా లేస్తున్నాయో. భీము భీము బియ్యం పిండి వేసి చేశాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా బాగుంటాయి టైంపాస్కి. చాలా శ్రీమంతాలకు, ఇట్లా ఫం పండగలకి, ఫంక్షన్లకి, అప్పుడు కూడా పెళ్ళిళ్ళప్పుడు, శ్రీమంతాలకి ఇలా స్పెషల్లీ ఇలా చేస్తే ఇంకా చాలా బాగుంటాయి. చూడండి, మేము ఇద్దరే కదా ఉండేది, దానికే కొద్దిగా తేలేస్తున్నాను. చూసారా, చాలా చాలా బాగా లేస్తున్నాయి కదా. చూడండి, ఏం లేదు, బియ్యం పిండి ఆడించుకొని వచ్చి బియ్యము దాంట్లోకి సబ్ ఇవి వేసాను, సారీ ఉర్దులు బియ్యము కలిపేసి ఆరేసేసి తర్వాత అందులోకి కొద్దిగా శనగబ్యాళ్ళు వేసాను. మీరు శనగపప్పు అయినా కూడా వేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. కాహింత జీలకర్ర వేసేసి, జీలకర్ర అయితే మిషన్కి వేయకూడదు, శనగబ్యాళ్ళు నానేసుకొని ఇంకా ఆరేసి ఉర్దులు కొన్ని బియ్యం కొన్ని అన్నీ కడిగేసి ఆరేసి ఎండేసి తర్వాత మిషన్కి వేసుకొని వచ్చి పొడి వేసుకొచ్చాను. వేసుకొచ్చి తర్వాత చేశాను. చూడండి, గంజి గాంచేసి మనము వడియాలు పెట్టేది తెలుసు కదా, ఇంకా దీంట్లో చక్రాలు ఒత్తే దాంతో వేసాను. ఎలా ఉందో చెప్పండి. చూసారా ఎలా లేస్తున్నాయి. ఇందులోకి కొద్దిగా సోడా వేయాలి, బేకింగ్ సోడా కొద్దిగా వేయాలి. నేను అది కూడా వీడియో పెడదాం అనుకున్నాను కానీ టైం లేదు, సో దానికే పెట్టలేదు. నెక్స్ట్ ఇంకోసారి పెడతాను. చూసారా ఎలా ఉన్నాయో చెప్పండి. శ్రీమంతాలకు, పెన్నీళ్ళకు ఇలా చేస్తే చాలా బాగుంటాయి. పిల్లలు ఉండేవాళ్ళు ఇంకా చేసి పెట్టుకుంటే కూడా క్యారీ చేసి పెట్టేస్తే ఇంకా అప్పుడప్పుడు టైంపాస్కి తినచ్చు, చాలా బాగుంటాయి. చూసారా?
చాలా టేస్టీగా ఉంటాయి, ట్రై చేయండి. గంజి గాంచేసి ఇంకా గట్టిగా చేసుకోవాలి. గట్టిగా చేసుకొని ఇలా చూడండి, గట్టిగా చేసేసి తర్వాత ఇంకా మనము చక్లీలు ఒత్తేయడం అంతే.
దా కలు కొంచెం గట్టిగా.
చూసారా, ఇది శనగపిండితో కూడా చేయొచ్చు. నేను మీకు చేసి చూపిస్తాను శనగపిండితో కూడా. ఇదైతే మేము బియ్యము శనగబ్యాళ్ళు ఉద్దిబ్యాళ్ళు కలిపి ఆడే కడిగేసి ఎండకేసి ఆడించుకొచ్చి గంజి కాంచి గంజిలోకి బేకింగ్ సోడా కొద్దిగా వేసాను, జీలకర్ర ఫాసులు వేసాము, అంతే, ఇంకేం లేదు. ఇంకా ఉప్పు అంతే వేసినాం, ఇంకేం వేయలేదు. వేసి చేసుకోండి, చాలా చాలా బాగా రుచిగా ఉంటాయి మురకలు. పెన్నీళ్ళకి శ్రీమంతాలకి ఇలా అరేంజ్మెంట్ చేయడానికి చాలా బాగుంటాయి.
దీంతో చేయరు, బియ్యం పిండితో చేయరు శ్రీమంతంతో.
చూడండి చూడండి చూడండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచిగా ఉంటాయి మురకలు. ఓకేనా, తప్పకుండా ట్రై చేయండి. టైంపాస్కి వేసుకోవచ్చు, అన్నిటికీ కూడా వేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఎండాకాలం వేసుకుంటే చీరల మీద వేసి మిద్ది పైన వేసి ఇంకా ఎండబెట్టి నేనైతే ఇలా చేశాను. చాలా చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా తప్పకుండా చేసుకొని తినండి. పిల్లలు అందరూ కూడా చాలా ఇష్టపడతారు. నంజుకునేకి తినేటప్పుడు నంజుకునే కూడా చాలా బాగుంటాయి. అన్నంలో కూడా తినేటప్పుడు చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు అన్నంలో నంజుకోవడానికి ఇంకా తలేసాను. చూడండి, ఇలా ట్రై చేయండి మీ అందరూ కూడా. Next thank you for watching అండి. ఫుల్ వీడియో చూసినందుకు thanks. Next ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అలాగే అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు, సపోర్ట్ చేయండి ప్లీజ్.